సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అన్నా దయచేసి కూర్చోవాలన్నా మీ ఆసనాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు దయచేసి మీ మీ ఆసనాల్లో కావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం దయచేసి కూర్చోవాలన్నా మీ సీట్లో మీరు కూర్చోండి ప్లీజ్ ఆ ప్రెస్ గెళ్ళని మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి ఆ సీట్లో కూర్చోండి అక్కడ చూడమా గల చొక్కం వెనక్కి వెళ్ళన్నా అక్కడ గేటు మూసామ్మా ప్రెస్కి ఎవరిని ఇబ్బంది కలిగించొద్దు అక్కడ ఎంట్రీ సాంగ్ ఎంట్రీ సాంగ్ పెట్టు మరి నేను చేసినప్పుడు ఆపు పెట్టు సౌండ్ ఎక్కువ పెట్టు తెలుగుదేశం పార్టీ అధినేత మాండశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాధురంగా ఆహ్వానిస్తున్నారు మన ప్రేతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత మాండ్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభా వేదికపై ప్రతి సభా వేదికపైకి రావాల్సిందిగా సాధనంగా ఆహ్వానిస్తున్నాంశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభ వేదికపై రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభ వేదికపై రావాల్సిందిగా సాధనంగా ఆహ్వానిస్తున్నాం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభావేదికపై రావాల్సిందిగా హోళిస్తున్నాం విశ్వవిఖ్యాత నటోముడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం మన ప్రీతమ నేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుస్తకాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆవిష్కరించారు జోహార్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు గారి నాయకత్వం వద్దులాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ దయచేసి నేను ఈ ఆసనాల్లో ఆశనాలు కావాల్సిందే కోరుతున్నాం అలా దయచేసి మే మీ ఆసనంలో ఆశనలు కావాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్ సెటిల్ డౌన్ ప్లేస్ వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవలసింది కోరుతున్నాం దయచేసి అన్నదాను దయచేసి మీ మీ ఆసనంలో ఆశనలు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నా శ్రీ సత్యప్రసాద్ థ్యాంక్ యూ సార్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతా ఉంది ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి ఒక మంచి నాయకుడు ఒక వెజినరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారో అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ రోజు పీలా గోవింద్ గారు అనకాపల్లి ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు వారి తనయులు దాడి రత్నాకర్ గారు దాడి జయవీర్ గారు అలాగే పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు ఐదు మంది రావడం జరిగింది వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే మన కడప నుంచి మన రెడ్డి గారి ఆధ్వర్యంలో గరికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాగోతూ ఉంది వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే చీరాల నుంచి కొండే గారి ఆధ్వర్యంలో నక్క అర్జున్ రావు సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వచ్చారు వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే బాపట్ల ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ జెడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు వాళ్ళకు కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను పడవ పార్వతీపురం నుంచి విజయ్ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచ్లు మాజీ సర్పంచ్లు అందరూ వచ్చారు వాళ్ళకి దయచేసి బొగ్గని ఆపితే మీరు ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసుకోవాలా చేసుకుని మళ్ళీ సార్ కూడా ఒక పంచాయత్ రాజ్ వాళ్ళ మీటింగ్ ఉంది వెళ్ళాలి కాబట్టి అనంతపురం నుంచి ప్రభాకర్ గారు రాజీవ్ రెడ్డి గారు సలార్ బాషా గారు వాళ్ళని రాజీవ్ రెడ్డి గారు ఎర్రగుడి మైనతుని గారు అందరు కూడా రావాల్సినవి కోరుతా ఉన్నాం పెద్దలు మాజీ శాసనసభ్యులు గడికోట ద్వారకాథ్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము నరేంద్ర వర్మ గారు ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ సార్ జాయిన్ చేస్తా ఉన్నారు సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండవాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెనాయుడు గారు ఇక్కడ వెళ్తారు కాబట్టి మీరు అందరూ కూడా ఓపిక ఉండాల్సిలో కోరుతా ఉన్నాం పిట్టు వేణుగోపాల్ రెడ్డి గారు జడ్పీటీసీ గారు బాపడ జెడ్పీటీసీ గారు ఎక్కడున్నారు వేణు ఇటు రండి అక్కడి నుంచి రండి అటు రమ్మను అటు రమ్మా

రాజీవ్ రెడ్డి గారు ఎర్రగుడ్డ మైనుద్దీన్ గారు జాకిర్ హుస్సేన్ గారు జాఫర్ గారు షేక్ నిజాం గారు పి లక్ష్మణ్ గారు పిల్లి చంద్రశేఖర్ గారు షేక్ రవతుల్లా గారు షబానా గారు సౌదీక్ వలీ గారు అల్తాఫ్ గారు బాగి ఓబులపల్లి గారు వలిభాషా గారు కాయగూరల హనుమాన్ గారు నిత్య భారతి గారు ఎండి నాగభూషణం గారు నగేష్ గారు హరిభూషణ్ గారు జగదీశ్వర్ రెడ్డి గారు అనంతపూర్ అర్బన్ వచ్చారు వీళ్ళందరినీ కూడా వేదిక మీద వచ్చి కండవేసుకొస్తే కోరుతా ఉన్నాను ఇంతమంది రాకండి ఇక్కడ నుంచి స్టేజ్ వీక్ ఉంది ఒకేసారి అంతమంది రాద్దండి దయచేసి అక్కడ రాపోవా తమ్ముడు అక్కడ రాబో వర్మ అక్కడ రాబో అసలు రూట్ కాదు అది రూటే కాదు కొంచెం డిసిప్లిన్గా ఒకరి దాదా ఒకళ్ళు రండి ప్లీజ్ స్టేజ్ స్టేజ్ంది ఆగండి కొద్దిగా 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 స్టేజ్ ఊగుతుంది దయచేటు పంపించేయండి ఇక్కడ కిందకి కిందకెళ్ళింది వచ్చింది กดมั้ย <laughs> కొంచెం స్పీడ్గా తీసుకోవాలబ్బా ఫోటోగ్రాఫర్స్ లేట్ చేయకండి నరేంద్ర స్పీడ్కి వెళ్ళాలి దయచేసి తొందరగా చెయ్యాలి సార్కి వేరే ప్రోగ్రామ్ కూడా ఉంది అక్కడ ఆపేయమ్మా తమ్ముడు అక్కడ ఆపేవారు రాణి మాకు అక్కడ ఆపే నరేంద్ర గారు ప్లీజ్ ఫాస్ట్ చేయండి బాగా పడతా ఉన్నారు మెల్లగా చెప్తుంటే స్పీకర్ అది ਦੇ ਨੀਪਾ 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 ਲਿਖ ਰਹਾ ਐ ਦੀ ਪੈਰ ਦੀ ਪੈਰ ਪੇਜ ਰਿਕਨ ਦੀ ఒక స్టేజ్ బల్ల ఇరిగిపోయింది దయచేసి తోసుకోమాకండి దిగండి వెనక్కి ప్లీజ్ ప్లీజ్ ఒక డ్యామేజ్ అవుతుంది ఎవరు ఒకరికి దిగండి ప్లీజ్ సార్ స్పీచ్ తర్వాత కలుపుతుంది మళ్ళా సార్ స్పీచ్ తర్వాత మళ్ళా తమ్ముడు సార్ స్పీచ్ దయచేసి ఆగండి స్టేజ్ కుంగిపోయింది కాబట్టి అంత అయిన తర్వాత సార్ స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరూ కలిసి ఫోటో దిగొచ్చు వెనక్కి ప్లీజ్ తమ్ముళ్ళు ఇక్కడ రాకూడదు ఇది మీడియా ఇంక్లోజ్ మీరు రాకూడదు ఇక్కడికి వెళ్ళిపోండి వెనకెళ్ళిపోండి వెనకెళ్ళిపోండి బ్రదర్ వెళ్ళిపోండి చిన్నబాబు పంపించే దయచేసి అర్థం చేసుకోండి సార్ స్పీచ్ అయిన తర్వాత అందరితో కూడా గ్రూప్ ఫోటో దిగుతారు దయచేసి అర్థం చేసుకోండి